Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. తండ్రి కునకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా కాపాడబట్టే కదా. మరి ఇంత భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యల గురించి తండ్రికి చెప్తున్నాము, ఖచ్చితంగా జవాబు పంపించబోతున్నాడు. మీరు మీ విశ్వాసం మీద ఆధారపడి ఉండిద్ది. ఎంత తొందరగా సమస్యకి పరిష్కారం పొందుకోవాలి అని మీరు అనుకుంటారో అంత విశ్వాసంతో ఉండాలి. నా తండ్రి పంపిస్తున్నాడు, నేను ఇక ఆ సమస్య గురించి ఆలోచన చెయ్యనంటే చెయ్యను. నా తండ్రి నా ముందున్నాడు, నా తండ్రి దగ్గర పెట్టిన తర్వాత ఖచ్చితంగా నా సమస్యకు పరిష్కారం వచ్చింది, రాబోతుంది అని మీరు మనస్ఫూర్తిగా నమ్మకం విశ్వాసంతో ఉండి సంతోషంగా ఉండండి. సంతోషంగా ఎప్పుడుంటావు? ఎన్ని సమస్యలున్నా సమస్యల గురించి మనం ఆలోచించకుండా ఉన్నప్పుడే సంతోషం అనేది వచ్చింది. అలా మీరు సంతోషంగా ఉన్నారు అంటే ఇక మీ సమస్యకు పరిష్కారం వస్తుందనే అర్థం. కాబట్టి కళ్ళు మూసుకొని అందరూ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ జీవము గల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. గడిచిన రాత్రంతా నా తండ్రి మేమంతా ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది కేవలం మీరిచ్చిందే నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మేము అడిగినా మీరు మాకు ఇవ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం. ఇంత క్షేమంగా ఈ నూతన దినంలో మేము మేల్కొన్నామంటే అది కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మంచి ఆరోగ్యంతో ఉన్న వాళ్ళు కూడా ఎంతో మంది ఈ సమయం చూడలేక ఈ దినాన లేరు అనే వార్తలు ఎన్నో మేము వింటున్నాం, చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి నా ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టండి. కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా సరే ప్రతి ఒక్కరి కుటుంబం శాంతి సమాధానంతో నింపబడేలా మీ కృప అనుగ్రహించండి. సమస్యల మీద మా దృష్టి, మా ఆలోచన పెట్టనివ్వద్దు. నా సమస్య నా తండ్రి దగ్గర పెట్టాను, ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబు పంపిస్తాడు. నేనేదో గొప్పదాన్నో, నేనేదో భక్తి గలవాణ్ణు అని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. ఖచ్చితంగా నాకు జవాబు పంపించబోతున్నాడు అనే విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచు నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టండి. ఎవరైతే మారు మనసు పొందాలని ప్రభ ఆశ కలిగి ఉన్నారు, ఆత్మీయతలు ఎదగాలని ప్రభ ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. ఆ ఆలోచన ఇచ్చింది మీరే నా ప్రభ. మీరిచ్చిన ఆలోచన చొప్పున బిడ్డల హృదయాలు మీ వైపు త్రిప్పండి, బిడ్డల ఆలోచనలు మీ వైపు త్రిప్పండి, బిడ్డల చూపులు, బిడ్డల ప్రవర్తన మీకు భయపడేలా నా తండ్రి బిడ్డలకి మీ కృప అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి విషయంలో నా తండ్రికి ఆ పని ఇష్టమా కాదా, నేను ఇలా మాట్లాడటం నా తండ్రి చిత్తమా కదా, నేను ఇలా నడుచుకుంటే నా తండ్రి బాధపడతాడా, అని ప్రభువా ఆలోచించుకునే జ్ఞానాన్ని ప్రభువా బిడ్డలకు అనుగ్రహించండి. అజ్ఞానం వలె సమయాన్ని పోనివ్వకుండా జ్ఞానుల వలె సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి ప్రభా. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అని చెప్పారు. మా పనుల భారం మీ మీద ఉంచడానికి మీ కృప అనుగ్రహించండి. మా ఆలోచన ప్రభ లోకపరంగా నా తండ్రి ఆలోచన చేయకుండా, సమస్యల గురించి ప్రభ ఆలోచన చేయకుండా, ఆ సమస్య తీర్చగల శక్తి గల మీ గురించి మాత్రమే ఆలోచించేలా మీ కృప అనుగ్రహించండి. మీరు మాతో ఉంటే చాలు నా తండ్రి. యుద్ధము యెహోవాదే అని చెప్పి మీకు అప్పగించి ప్రభ యుద్ధానికి వెళ్ళారు నా తండ్రి. మరి మీ గ్రంథం ఎంతో మంది బిడ్డలు నా ప్రభ విజయాన్ని ప్రభ పొందుకున్నారు. అటువంటి కృప నా తండ్రి, అటువంటి మనసు మాకు కూడా, అటువంటి విశ్వాసాన్ని మాలో బలపరిచి స్థిరపరచండి నా ప్రభ. అలాగే నా తండ్రి, అప్పుడు ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, మరి ఇక అవి తీరే దారే లేదు, ఆత్మహత్య నాకు శరణ్యమని ప్రభ, ఇక అదే నాకు మిగిలింది అది ఒకటే అని ప్రభ బిడ్డలు భయపడిపోతున్నారు, వేదనలో ఉండిపోతున్నారు, నా తండ్రి నిరాశ నిస్పృహల్లో ఉండిపోతున్నారు. కానీ నా తండ్రి మీకు అసాధ్యమైనది ఏది లేదు అని ప్రభ బిడ్డలు గ్రహించుకోలేకపోతున్నారు. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డలు లోకపరంగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఇక వాళ్ళ సమస్యకి పరిష్కారం లేదు అనే ఆలోచనతో ఉన్నారు. కానీ నా తండ్రి మీ గురించి ప్రభ మీ వైపు తిరిగితే బిడ్డలు ఖచ్చితంగా ధైర్యంగా ఉంటారు. నా తండ్రి నాకున్నాడు, నోటి మాటతో ఈ సృష్టిని కలుగజేసిన నా తండ్రి, నా సమస్య ఎంత నా తండ్రి ముందు, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న నా తండ్రికి నా సమస్యలంతా ఆయన పాదపీఠం భూమి మీద ఉన్న నా సమస్యలు చిన్న చిన్నవే కదా అని ప్రభా బిడ్డలు గ్రహించుకోలేకపోతున్నారు. బిడ్డలకున్న అజ్ఞానాన్ని తీసివేయండి నా ప్రభా, జ్ఞానంతో బిడ్డలు నింపండి. మీ జ్ఞానాన్ని ప్రభా మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. బిడ్డల మనోనేత్రాలు తెరవండి. మీ ఎడల విశ్వాసాన్ని ప్రభ, నమ్మకాన్ని బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మరి తప్పుటడుగు ఎక్కడ వేశారు, తప్పుదారిలో నా తండ్రి తప్పు ఆలోచన ఎక్కడ చేశారు, వాళ్ళ సొంత ఆలోచనతో ఒకవేళ అప్పులు చేస్తుంటే దయచేసి క్షమించండి. ఒకవేళ నా తండ్రి మరి బిడ్డల పెళ్లి కోసమో లేకపోతే అనారోగ్యంతో ఉన్న వాళ్ళ కోసమో అప్పులు చేస్తుంటే అవి తీరే దారి నా తండ్రి మీరే చూపించండి ప్రభా. మరి అప్పటి వరకు బిడ్డల ఓర్పు, సహనంతో, విశ్వాసం, నమ్మకంతో ఎదురు చూసేలా సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. కుటుంబాల్లో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని మనస్పర్ధలు, ఎన్ని గొడవలున్నా సరే నా తండ్రి, కుటుంబంలో నా ప్రభ ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎంత భయంకరమైన ఆర్థిక పరిస్థితులు ఉన్నా సరే కుటుంబం మాత్రం ప్రశాంతంగా ఉండేలా శాంతి సమాధానం మీ శాంతిని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. మీ గొప్పతనం నా తండ్రి ప్రతి ఒక్కరు తెలుసుకునేలా మరి ప్రతి ఒక్కరి గృహాన్ని నా తండ్రి శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ గొడవలు, ఏ మనస్పర్ధలు రానివ్వద్దు నా ప్రభా. అలాగే నా తండ్రి ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, మరి ఉద్యోగాల కోసం ఎవరైతే దూరదేశాలకు వెళ్ళారో, ఎవరైతే నా తండ్రి డ్యూటీ కోసం దూరంగా వెళ్ళి ప్రభా మరి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుందో ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి. ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు తిరిగి పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరు చేయండి. అనారోగ్యంతో ఉన్నారు, హార్ట్కి స్టంట్స్ వేశారు, అయినా సరే అనారోగ్యంతోనే మరి ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి వచ్చిందని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి వారికి ప్రభు విశ్రాంతినిచ్చి వారి కుటుంబస్తులు నా తండ్రి ఉద్యోగం చేసేలా అద్భుత కార్యాన్ని, వేరొక దారి నా తండ్రి, వేరొక మార్గాన్ని బిడ్డలకు చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మరి ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళు ఎందువల్ల పోగొట్టుకున్నారు మీకు మాత్రమే తెలుసు. మరి ఒకవేళ తప్పు ఆలోచన చేసుంటే దయచేసి క్షమించి నా తండ్రి. బిడ్డల క్షమాపణ అడిగే హృదయాన్ని, దీన మనసు, తగ్గింపు మనసు నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించి ప్రభా వారు చేసిన తప్పు వాళ్ళు పశ్చాత్తాపడే హృదయాన్ని ఇచ్చి తిరిగి వాళ్ళు మంచి ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఉద్యోగాల కోసం ఎంతో మంది ప్రార్థన చేయమని అడిగినప్పుడు అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ పాదాల దగ్గర పెడుతున్నాం నా తండ్రి. వారి సొంత ఆలోచనతో వాళ్ళు బిడ్డల ఉద్యోగాలు వెతుక్కోకుండా మీ మీదే ఆధారపడి నా తండ్రి నన్ను ఇక్కడ దాకా చదివించాడు, ఖచ్చితంగా నాకు ఉద్యోగాన్ని కూడా నా తండ్రి చూపిస్తాడు, నేను మనుషుల మీద నేను ఆధారపడను, నా తండ్రికి అప్పగించాను, ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు అనే విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచు నా తండ్రి. అలాగే నా ప్రభ మరి దూరదేశంలో ప్రభ దూర ప్రాంతాలకు ఎవరైతే పనుల కోసం వెళ్ళారో ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి. హోల్డ్లో పెట్టిన ఉద్యోగాలు తిరిగి పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరు చేసి అద్భుత సాక్ష్యాన్ని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అప్పటి వరకు బిడ్డలకి ఓర్పు, సహనం, విశ్వాసం, నమ్మకాన్ని బలపరచున్నా ప్రభ. అలాగే నా తండ్రి మరి వారికి దూరంలో ఉన్న నా తండ్రి వాళ్ళకి ప్రభ ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా వారి శక్తి లోపం లేకుండా పని, వారి చేతనైన పని ప్రభ మరి శక్తి లోపం లేకుండా చేసే హృదయాన్ని ప్రభ, కమిట్మెంట్ తో చేసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారి యజమానుడికి నా ప్రభ బిడ్డల మీద జాలి దయ కలిగించండి. యోసేపు నా తండ్రి ఊరు గాని ఊరు, దేశం గాని దేశం వెళ్ళినప్పుడు నా తండ్రి మరి ఆ అధికారులకు నా తండ్రి మీ కృప చొప్పున మీరిచ్చిన మనసును బట్టి మరి యోసేపు మీద దయ కలిగించింది మీరే నా తండ్రి. అటువంటి దయ నా ప్రభ యజమానులకు కూడా నా తండ్రి బిడ్డల మీద కలిగించి, బిడ్డల మీద జాలి దయ కలిగించి ప్రభ వారు చేసిన పనికి తగ్గ జీతాన్ని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి ప్రాబ్లమ్స్, ఎటువంటి గొడవలు రాకుండా, బిడ్డలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా మీ బలము శక్తితో బిడ్డలు నింపమని అడుగుచున్నాం. వారి కుటుంబాలకు నా ప్రభ మీరే రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. వారికి కావలసిన అవసరతలన్నీ మీరే తీర్చమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, గుండె జబ్బులతో నా తండ్రి, థైరాయిడ్ సమస్యతో నా ప్రభ, అలాగే నా తండ్రి ఊపిరితిత్తుల సమస్యతో, కిడ్నీ సమస్యలతో నా తండ్రి వెంటిలేటర్ మీద ఎవరైతే ఉన్నారో, క్యాన్సర్తో ఎవరైతే బాధపడుతున్నారో, లివర్ ప్రాబ్లంతో ఎవరైతే ఉన్నా ఉన్నారో నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. హాస్పిటల్లో ఎవరైతే అడ్మిట్ అయ్యారో, ఐసీయూలో కోమాలో ఉన్నారో నా తండ్రి, తలసేమియాతో బాధపడేవాళ్ళు నా ప్రభ, అలాగే రక్తహీనతతో బాధపడేవాళ్ళు, దగ్గు జలుబు జ్వరాలతో నా తండ్రి, మాదే తప్పు నా ప్రభ, ఎన్ని సమస్యలు నా తండ్రి, ఎన్ని అనారోగ్య సమస్యలు మీ బిడ్డలుగా నా తండ్రి మీ మీద ఆధారపడి నా ప్రభ మీ కృపలో ఉన్న బిడ్డలకి ఏ తెగులు నీ గుడారమున సమీపించదు అన్నారు. కానీ మీ నుండి మేము దూరం అవుతున్నాం కాబట్టి అనేక అనారోగ్య సమస్యలు మాకు వస్తున్నాయి నా తండ్రి, మాదే తప్పు నా ప్రభ. జాలిగల దేవ, కరుణగల దేవ, మా హస్తాలు ప్ర హృదయాలు పట్టుకోమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి, మీకు ఇష్టమైతే నా ప్రభ బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత మీరే ఇవ్వమని అడుగుచున్నాం. ఆ కుటుంబస్తులకి ధైర్యాన్ని ఇవ్వండి నా ప్రభ, విశ్వాసాన్ని బలపరచండి నా తండ్రి. ఖచ్చితంగా నా బిడ్డకి సంపూర్ణ స్వస్థత ఇస్తాడు అనే ధైర్యాన్ని ప్రభు, విశ్వాసాన్ని బిడ్డలో బలపరిచి వారి నమ్మిక చొప్పున నా తండ్రి వాళ్ళకి జరిగేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభు సంపూర్ణ స్వస్థత బిడ్డలు పొందుకొని మంచి సాక్ష్యాన్ని, అద్భుత కార్యాన్ని ప్రభు, మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి మరి టెన్త్ క్లాస్ డిగ్రీ ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు, ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకు నా తండ్రి మీ జ్ఞానం నా తండ్రి అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభు. మరి వారి సొంత జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. ఈ లోకపరమైన జ్ఞానం మాకొద్దు నా ప్రభా, మీ మీదే ఆధారపడాలి నా తండ్రి. బిడ్డల హృదయాలు, బిడ్డల మనసులు మీ వైపు త్రిప్పండి. తెలివి, జ్ఞాన, సర్వ సంపదలు మీ అద్దే నా తండ్రి ఉన్నాయి నా ప్రభా. మరి బిడ్డలు లోకం వైపు బిడ్డలు చూడకుండా మీ మీదే ఆధారపడాలి. నా తండ్రి మీద నేను ఆనుకుంటే, నా తండ్రి నేను అడిగితే ఖచ్చితంగా నా తండ్రి నాకు ఇస్తాడు. అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు. నాకు జ్ఞానం కొద్దుగా ఉంది, నా తండ్రి నాకు ఖచ్చితంగా జ్ఞానం ఇస్తాడు అనే ప్రభు ఆ గ్రహింపుని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి మీ బలము, మీ శక్తి నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. ఎలా చదవాలి, ఎలా గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకున్నది ఎలా రాయాలి, రెగ్యులర్ గా స్కూల్ కి ఎలా వెళ్ళాలి, ఇంట్రెస్ట్ గా ఎలా చదవాలని ప్రభా బిడ్డలకి మీ కృప అనుగ్రహించండి. ఆసక్తిని మీరే నా తండ్రి ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి వారు ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా మీరుంటారు కాబట్టి ఖచ్చితంగా బిడ్డలు చక్కగా రాస్తారు, మంచి మార్కులు బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి. ఒకవేళ మంచి మార్కులు పొందుకున్న తర్వాత ఇదంతా నా సొంత తెలివి కాదు, నా తండ్రి నాకు, నా తండ్రి నాకు జ్ఞానం ఇచ్చాడు, నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అని ప్రభా తగ్గింపు మనసు బిడ్డలకు అలవాటు చేయండి చిన్నప్పటి నుంచే నా తండ్రి. ఎంత గొప్ప స్థితిలో ఉన్నా, ఎంత గొప్ప పోస్టులో ఉన్నా సరే ఇదంతా నా సొంత బలము, శక్తి, నా జ్ఞానంతో నేను సంపాదించింది కాదు, నా తండ్రి నాకు అనుగ్రహించింది అని ప్రభా మరి వారు గ్రహించుకుని మీ కృప నా తండ్రి, మీ బలము నా తండ్రి గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎగ్జామ్స్, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, డిఎస్సి కోసం ప్రభా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే గ్రూప్స్ ఎగ్జామ్స్ ఉన్నాయని ప్రభా బిడ్డలు ఎవరైతే ప్రార్థన చేయమని అడిగారో వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. ఈ లోక జ్ఞానం వెర్రితనం అని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి మీ జ్ఞానం కోసం బిడ్డలు కనిపెట్టుకుని ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. ఎలా ప్రార్థన చేయాలో బిడ్డలకు నేర్పించండి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో నా తండ్రి కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించి మీ చిత్తమైతే నా ప్రభా మరి వారు కోరుకున్న ఉద్యోగాన్ని బిడ్డలు పొందుకునేలా అద్భుత కార్యాన్ని ప్రభు మీరు చేయండి. అప్పటి వరకు బిడ్డల ఓర్పు, సహనం, మీ ఎడల నమ్మకం, విశ్వాసంతో నా తండ్రి నేను అడిగాను, ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉద్యోగాన్ని ఇస్తాడు, నేనేదో గొప్ప నేనేదో గొప్పవాడిని అని కాదు, ఆయన నా తండ్రి జాలిగల తండ్రి, నాకు మాత్రం గర్వం అహంకారం రానివ్వకుండా ఉంచుతాడు నా తండ్రి అని ప్రభా మీ చేతికి అప్పగించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి బిడ్డలు ఉద్యోగాలు పొందుకుని నా ప్రభా మంచి సాక్ష్యాన్ని మేము పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి గర్భఫలం కోసం ఎవరైతే ప్రార్థన చేయమని అడిగారో ప్రతి ఒక్కరి గర్భాన్ని ప్రభు మీరు తెరవబోతున్నందుకు మీకే స్తోత్రం. ఒకవేళ వాళ్ళు తప్పుదారిలో నడుస్తా పెద్దవాళ్ళకు లోబడకుండా మీ మాట చొప్పున నడుచుకోకుండా మీ ఎడల భయము భక్తి లేకుండా ప్రవర్తిస్తుంటే ఒక గద్దింపు ఇచ్చి వాళ్ళని సరిచేసి నా తండ్రి సరైన దారిలో బిడ్డలు నడిపించి వారి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే హృదయాన్ని, తెలివి, జ్ఞానాన్ని ఇవ్వండి నా ప్రభా. మరి లోకస్తుల్లాగా బిడ్డలు ఆలోచింపనివ్వద్దు, అజ్ఞానుల్లాగా నా తండ్రి ఆలోచించనివ్వద్దు. నా తండ్రి దగ్గరకు నేను వెళ్తాను, నా సమస్య ఎంత పెద్దదైనా నా తండ్రి దగ్గర కూర్చుంటే నా నా తండ్రి నా కన్నీరు చూసి ఖచ్చితంగా నాకు సమస్యకు పరిష్కారం చూపిస్తాడు అని ప్రభా జ్ఞానంతో వివేకంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డల గర్భాలు గర్భాశయంలో ఎటువంటి నీటి బుడగలు లేకుండా నా తండ్రి, మరి అలాగే నా ప్రభా బిడ్డల కడుపులో నా తండ్రి ఎటువంటి గడ్డలు లేకుండా నా ప్రభా, థైరాయిడ్ సమస్య ఉన్నా ఎన్ని సమస్యలు ఉన్నా సరే సమస్తము నా ప్రభా మీకు మాత్రమే సాధ్యం. సంపూర్ణ స్వస్థత మీరు మాత్రమే ఇవ్వగలరు. మరణించినా కూడా తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉందని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలైంది, ఎన్నో హాస్పిటల్స్ తిరిగారు, ఎన్నో చెకప్లు చేయించుకున్నారు, ఎన్నో టెస్టులు చేయించుకున్నారు, కానీ ఉపయోగం లేదు అని ప్రభా లోకం వైపు తిరిగారని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని మనసుని వాళ్ళకి ఇవ్వండి. అయ్యో మనుషుల మీద నేను ఆధారపడ్డాను, అందుకే నాకు ఈ పరిస్థితి. ముసలితనంలో కూడా నాకు వయసు అయిపోయినా కూడా గర్భాన్ని తెరవగల శక్తివంతుడు నా తండ్రి, కానీ నా తండ్రిని నేను విడిచిపెట్టి లోకం వైపు తిరిగాను కదా అని ప్రభ బిడ్డల పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకిచ్చిన ప్రభ బిడ్డల మీద జాలిపడి కనికరపడి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం. ఈ నూతన సంవత్సరంలోనే నా తండ్రి ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకోబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభ. మీ ఎడల బిడ్డలు ఇంకా విశ్వాసం నమ్మకంతో బలపడాలి నా తండ్రి. నా తండ్రికి అసాధ్యమైనది ఏదీ లేదు. నీ గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నాడు నా తండ్రి, ఖచ్చితంగా నాకు బహుమానం ఇస్తాడు. అప్పటి వరకు నేను ఓర్పు సహనం అందరితో సమాధానంగా ఉండాలి, పెద్దవాళ్ళకు లోబడాలి, నా భర్తకు లోబడాలి, నా భార్యను ప్రేమించాలి. మేమిద్దరం కలిసి ఉండి మేమిద్దరం ప్రేమగా ఉంటే ఖచ్చితంగా నా తండ్రి మాకు మంచి సంతానాన్ని బిడ్డల్ని మాకు ఇస్తాడు అనే ప్రభ జ్ఞానంతో ఆలోచించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే మీ దయ చొప్పున ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. బిడ్డ నా ప్రభ ఏ నెలలో ఎంత గ్రోత్ ఎంత బరువు ఉండాలో ప్రతి స్కానింగ్ లో కూడా నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఏ టెస్ట్ చేయించినా ఏ స్కానింగ్లు చేయించినా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారమ్మా, ఆరోగ్యంగా ఉన్నారు అనే రిపోర్ట్స్ నా తండ్రి బిడ్డలు పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరు చేయమని అడుగుచున్నాం. అలాగే నార్మల్ డెలివరీని దయచేయండి నా ప్రభ. ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారు బిడ్డల ఆశ చొప్పున నా తండ్రి ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీ చిత్తమే జరగాలి, మా నా మాట కాదు నా తండ్రి. బిడ్డలకు నార్మల్ డెలివరీని మీరు దయచేసి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. శుభవార్తలే పొందుకోవాలి కానీ దుర్వార్తలు నా శుభవార్తలు మేము వినే పరిస్థితి మాకు రానివ్వద్దు నా తండ్రి. ఎంత శ్రమలైనా, ఎన్ని గొడవలైనా, ఎన్ని మనస్పర్ధలైనా, ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా, ఎన్ని ఆర్థికంగా అనారోగ్య సమస్యలైనా మీ నుండి మాత్రం మమ్మల్ని దూరం చేయొద్దు నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా పర్వాలేదు నా తండ్రి నేను కనిపెట్టుకున్న నా తండ్రి దగ్గర నేను ఉంటే చాలు, నా తండ్రి నా చేయి పట్టుకుంటే చాలు అనే ప్రభా విశ్వాసాన్ని మాకు ఇవ్వండి నా తండ్రి. మీ నుండి మాత్రం మాకు దూరం చేయొద్దు. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. అది గొప్ప పేరైనా, ప్రతిష్ట అయినా, మంచి టాలెంట్ అయినా, మంచి ఆస్తి అయినా, అంతస్తులైనా, స్థలాలైనా, పొలాలైనా, తెలివి జ్ఞానమైనా సరే, మంచి పేరైనా మాకొద్దు నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా ప్రభా. మీరుంటే మాకు చాలు నా తండ్రి. మాకు ఏ ఉన్నా లేకపోయినా మీ చిత్తంలో మేముంటే చాలు ప్రభు. మాకైతే అంత అర్హత లేదు, అయినా ఆశ నా తండ్రి, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా యవనస్తులు నా తండ్రి యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, లోకస్తులాగా జీవిస్తున్నారు, లోకాన్ని వెంబడిస్తున్నారు. బిడ్డల మనోనేత్రాలు తెరవండి. ఒక గద్దింపు చేసైన చెడల వాట్లకి ఎవరైతే బానిసలయ్యారో, చెడు వ్యసనాలు, చెడు స్నేహాలు ఎవరైతే చేస్తున్నారో, త్రాగుడికి ఎవరైతే బానిసలు అయ్యారో నా తండ్రి బిడ్డలకు ఒక చెంపదెబ్బ వేసైనా సరే నా ప్రభ మీ దారిలో నడిపించండి. ప్రతి యవనస్తుడు యోసేపు వలె నా తండ్రి ఎన్ని శ్రమలైనా, ఎంత ఒంటరి వాడైపోయినా సరే మీ ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడు. పాపం చేసే అవకాశం వచ్చినా కూడా అమ్మా నా తండ్రి, నా తండ్రికి నేను ఎలా కోపం తెప్పించగలను, నా తండ్రి నుంచి నేనెలా దూరం అవ్వాలి, నా తండ్రిని నేనెలా బాధ పెట్టగలను, ఎటువంటి పని చేసి నా తండ్రి మనసు నేనెలా బాధ పెట్టగలను, పారిపోయాడు నా తండ్రి. అటువంటి హృదయాలు బిడ్డలకి అటువంటి గుణాన్ని ప్రభా ప్రతి యవనస్తుడికి ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి ప్రతి యవన స్త్రీ ఎస్తేరు వలె నా ప్రభా తగ్గింపు జీవితం, లోబడే మనసు ప్రతి యవన స్త్రీలకు ఇవ్వండి. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని చెప్పారు నా తండ్రి. అందాన్ని అసహించుకొని ప్రభా మీ ఎడల భయభక్తులు కలిగిన ప్రభా నడుచుకోవడం ఎలానో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మరి ఎస్తేరు ఎలాగైతే ప్రభా ఆమె కింద పనిచేసే వాళ్ళకు కూడా ఎంత లోబడి, ఎంత తగ్గింపుతో, ఎంత ప్రేమగా నడుచుకుందో నా తండ్రి, అటువంటి గుణాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ ఎవరైతే కోచింగ్ తీసుకుంటున్నారో నా తండ్రి, నీట్ కోచింగ్ ఎవరైతే తీసుకుంటున్నారో, ఇంకా కోచింగ్లకు ప్రభ ఉద్యోగాల నిమిత్తం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరు నా తండ్రి మరి బిడ్డలు కోరుకున్న ఉద్యోగం మీ చిత్తం అయితే నా తండ్రి ఆ ఉద్యోగంలో ఎటువంటి ప్రాబ్లం లేదమ్మా, ఏ సమస్య రాదు, నేను తోడుగా ఉంటాను అని ప్రభ మీరు మాట ఇస్తేనే నా తండ్రి బిడ్డలకు ఆ ఉద్యోగం అక్కడ మరి బిడ్డల కోచింగ్లో వారి సీటు విషయంలో కూడా నా తండ్రి మీ కృప అనుగ్రహించండి ప్రభ. ఒకవేళ దానివల్ల మాకు ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి అయితే అది మీకు మాత్రమే తెలుసు నా తండ్రి.
అది కాకుండా మీ చిత్తంలో నా తండ్రి మాకు మేలైనవే నా తండ్రి మీరు మాకు చూపించబోతున్నందుకు మీకే స్తోత్రం నా ప్రభా. అలాగే నా తండ్రి మాకున్న చిన్న బిడ్డలు మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. దావీదు ఎలాగైతే నా ప్రభా అడవిలో నా తండ్రి గొర్రెలను కాచుకుంటా కూడా ఆడుకునే వయసులో ఆడుకోకుండా మిమ్మల్ని ఆరాధించడం నేర్చుకున్నాడు, మిమ్మల్ని స్తుతించడం నేర్చుకున్నాడు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పారు నా తండ్రి. ఆ రీతిగానే దావీదు గారిని మీరు పెంచారు. అదే రీతిగా మా బిడ్డలను కూడా పెంచమని అడుగుచున్నాం. మేము దావీదు గారంత గొప్ప వాళ్ళం మేం కాదు, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా ప్రభా. అయినా జాలిగల దేవా మా మీద జాలిపడి దావీదు గారు ఎలాగైతే మిమ్మల్ని ఆరాధించడం నేర్చుకున్నాడు, అలాగే బాల్యంలో ఉన్న మా బిడ్డలకు కూడా అటువంటి మనసు నా తండ్రి బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. పెద్దవాళ్ళైనా కూడా మీ నుండి విడిపోరు, దూరం అవ్వరు నా ప్రభా. అటువంటి మనసు, అటువంటి కృప బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో అనాథలు అనే మనసు, ఆ ఫీలింగ్ బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నా తండ్రి నాకున్నాడు, నా సర్వ సృష్టికర్త నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు అనాథనవుతాను? నాకు కావలసిన సమస్తాన్ని నా తండ్రి సమకూరుస్తాడు అని ప్రభా చిన్నప్పటి నుంచే నా తండ్రి బిడ్డలు మీ మీద ఆనుకునే మనసు బిడ్డలకు ఇవ్వండి. బిడ్డలకు ప్రభా మరి సహాయం చేసే మనసు ప్రతి ఒక్కరికి ఇవ్వండి. వాళ్ళని ఆదరించే మనసు, వారిని ప్రేమించే మనసు ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే ఎవరైతే భర్తను కోల్పోయి ఉన్నారో విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా మరి మీరున్నారనే ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వండి. వాళ్ళు లోకంలోనే ప్రభా లోకస్తులాగా ఆలోచిస్తున్నారు, మరి నా భర్త లేడు కదా, చేసిన అప్పులు నేనెలా తీర్చాలి అని ప్రభా వారి గురించి ప్రభా అప్పుల కోసం గురించి ఆలోచిస్తున్నారు. కానీ మరి మీరు తోడుగా ఉన్నారు, నా తండ్రి నా పక్షాన వ్యాజ్యమాడతాడు, నాకు నా తండ్రి తోడుగా ఉన్నప్పుడు నేనెందుకు అధైర్యపడాలి అని ప్రభా బిడ్డలు గ్రహించలేకపోతున్నారు. బిడ్డలకు ఉన్న అజ్ఞానాన్ని తీసివేసి, అవిశ్వాసాన్ని, అల్ప విశ్వాసాన్ని తీసివేసి నమ్మకం, విశ్వాసాన్ని స్థిరపరచమని అడుగుచున్నాం ప్రభా. మరి బిడ్డలకు ఉన్న అప్పులు నా తండ్రి, ఆర్థిక సమస్యలు తీరే దారి మీరు చూపించి నా తండ్రి ధైర్యాన్ని, విశ్వాసాన్ని ప్రభా, సంతోషమైన జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మా నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాం, అధికారులు నా ప్రభా బిడ్డలకు మంచి తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో మీ జ్ఞానంతో ప్రభా బిడ్డలు నింపండి నా తండ్రి. పక్షపాతి పక్షపాతం చూపించకుండా నా ప్రభా అందరినీ సమానంగా చూసే హృదయాన్ని, మనసుని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే బిడ్డల పనుల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. వారి కుటుంబస్తులు కూడా నా ప్రభా వారి కుటుంబాల చుట్టూ మీ రక్షణ కంచె వేయండి ప్రభా. మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి మరి ప్రార్థన ప్రభ, ప్రార్థనకి చేసి ఆసక్తిగా ఎలా ప్రార్థన చేయాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. ఆసక్తి ప్రార్థన బిడ్డలకు ఇవ్వండి. వారు ఏ పనిలో ఉన్నా సరే, ఏ పని చేస్తున్నా కూడా మీరు చేసిన ప్రతి మేలు, వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతిరోజు ఏ పని చేస్తున్నా కూడా జ్ఞాపకం చేసుకుని మనసులోనే మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా దావీదుకి ఇచ్చిన హృదయాన్ని మాకు అనుగ్రహించిన, మాకు ఆశ నా ప్రభా, ఆశ కలిగించిన దేవా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి.
మరి దావీదు గారు ఎలాగైతే రాజైనా కూడా మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకున్నాడు. అటువంటి హృదయాన్ని ప్రభా మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు ఎవరు ఎంత సంపాదిస్తున్నా, ఎంత మంచి జాబ్ చేస్తున్నా, ఎంత మంచి పోస్ట్లో ఉన్నా కూడా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా కూడా ఇదంతా నా సొంత తెలివి జ్ఞానం కానే కాదు, కానే కాదు. నా తండ్రి నా తండ్రి నాకన్నా తెలివి గల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయినా సరే వాళ్ళని పక్కన పెట్టి నన్ను ముందుకు తీసుకొచ్చాడు నా తండ్రి. నేనే పాటి వాడిని, నేనెంతటి వాడను, ఈ స్థితిలో నన్నుంచడానికి నేనెంతటి వాడను అనే ప్రభు తగ్గింపు హృదయాన్ని, దీన మనసుని ప్రభు బిడ్డలకు ఇవ్వండి. కృతజ్ఞత హృదయాలు బిడ్డలకు ఇవ్వండి. ఒక్కరోజు సాక్ష్యం చెప్పి మరలా మీరు చేసిన మీరు మర్చిపోయే మనసు మాకు నా తండ్రి. ప్రతి దినం కూడా మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరి ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా కూడా బిడ్డలకి మీరే తోడుగా ఉండి మీ జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే తగ్గింపు మనసు, దీన మనసు, ఎంత మంచి పేరు ప్రతిష్ట వచ్చినా ఇదంతా నా సొంత తెలివి, నా సొంత టాలెంట్ కాదమ్మా, నా తండ్రి నాకు అనుగ్రహించిందే అని ప్రభా తగ్గింపు మనసు, దీన మనసు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా వారి కింద పనిచేసే వాళ్ళతో సమాధానంగా ప్రేమగా ఎలా ఉండాలో, కఠినమైన హృదయాలు తీసివేసిన ప్రభా గర్వం, అహంకారం అనేది మాకు రానివ్వకుండా సాత్వికమైన మనసు, సున్నితమైన మనసు నా తండ్రి మాకు అనుగ్రహించిన ప్రభా ప్రతి ఒక్కరికి ఒక్కరికి దీర్ఘశాంతాన్ని ఇవ్వండి. సహించడాన్ని ప్రభా బిడ్డలకు అలవాటు చేయండి. తిరిగి సమాధానం చెప్పొద్దు. ఒక చెంప కొడితే ఇంకో చెంప, మరొక చెంప మీరు చూపించమన్నారు. కానీ మేము నా తండ్రి తిరిగి కొట్టే పరిస్థితులు అటువంటి హృదయాన్ని కలిగి ఉన్నాం. అటువంటి హృదయాన్ని మాకు తీసివేసి కఠినమైన హృదయాలు కరిగింపజేయమని అడుగుచున్నాం ప్రభా. తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన, శాంతి సమాధానంతో బిడ్డలు నింపండి నా ప్రభా. ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించమని. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యని నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి.
మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, భార్యకు భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతూ మా సొంత తెలివితో చేస్తే ఆ పని సక్సెస్ అవ్వదు నా తండ్రి. కానీ మీరు మాతో ఉంటే నీ ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నారు నా తండ్రి. మరి ప్రతి ఒక్కరు విశ్రాంతి తీసుకునేలా నా తండ్రి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని, మరి వర్క్ ప్రెషర్ లేకుండా, మెంటల్ టెన్షన్ లేకుండా, మెంటల్ టెన్షన్ వల్ల ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. అటువంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. వాళ్ళ జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు. మీ హస్తాలకు అప్పగించి బిడ్డలు ప్రశాంతంగా ఉండేలా, ఆఫీసులో ఎటువంటి వర్క్ ప్రెషర్ లేకుండా ప్రశాంతంగా సాగిపోయేలా మీ కృప అనుగ్రహించమని, పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని, నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పారు నా తండ్రి. అటువంటి కృప ధన్యత బిడ్డలకి మాకందరికి అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.